Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి రిసెప్షన్ వ్లాగ్ నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వ్లాగ్ వచ్చేసి రిసెప్షన్ వ్లాగు. ఇది ఎలా జరిగింది అండ్ ఎలా ప్రిపేర్ ప్రిపరేషన్స్ జరిగాయి అనేది వ్లాగ్లో మొత్తం షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, టూ పెళ్ళిళ్ళు ఉన్నాయి అని, దానికోసం వెళ్ళాను అనేది. ఇంకా అయిపోయాక రిటర్న్ వచ్చేసాను ఫ్రెండ్స్ ఇంకా హైదరాబాద్కి. చూడండి ఈ వ్లాగ్ వచ్చేసి మీరు ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ వచ్చేసి మేమైతే ఇది మా చెల్లి వాళ్ళ ఇంట్లో ప్లాంట్ ఉంది ఫ్రెండ్స్, ఉసిరికాయ చెట్టు ఉంది. అక్కడ చూడండి ఎన్ని వచ్చాయంటే ఉసిరి ఉసిరిపళ్ళు. అసలు నాకు వీడియో షేర్ చేసింది ఫ్రెండ్స్ నా చెల్లి, నా సిస్టర్ అయితే. ఇక్కడ చూడండి, చూస్తుంటేనే ఇక్కడ తినాలనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఈ ఉసిరికాయలు అనేది చెప్పండి. ఇవైతే మొత్తం తెంపేసి దీంతో మనం పికిల్ పెడుతున్నాం ఫ్రెండ్స్, ఉసిరి పచ్చడి పెడుతున్నాము దీంతో. ఫుల్ వీడియో షేర్ చేయలేదు కానీ జస్ట్ స్మాల్ క్లిప్స్ అయితే యాడ్ చేసింది. ఇది చూడండి, దీంతో మనం పికిల్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఇష్టం ఉసిరికాయ పచ్చడి అనేది చెప్పండి నాకు. లేదంటే కొంతమంది ఆవకాయ ఇష్టపడతారు. ఇలా చాలా రకాల పికిల్స్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇది మనం చెట్టుకు వచ్చిన కాయలు కాబట్టి చాలా హ్యాపీనెస్ అనేది వేరుగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే పికిల్ అయితే పెట్టేశారు మొత్తం కలిసి, ఇంకా మొత్తం కాయలతో పెట్టేశారు ఫ్రెండ్స్. ఇది అయితే చాలా టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా వచ్చింది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇంకా లంచ్ చేసి రిసెప్షన్కి వెళ్దాము. రిసెప్షన్ అనేది మనకి నైటే చేస్తారు కాబట్టి ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ ఫ్రెండ్స్. మధ్యాహ్నం లంచ్ అమ్మ వాళ్ళ ఇంట్లో నేనైతే రైస్ వండేసాము. అండ్ కర్రీస్ ఏమీ చేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా సాయంత్రం ఎలాగో రిసెప్షన్ వెళ్తాము కాబట్టి కర్రీస్ తెచ్చుకున్నాము బయట నుంచి. అంతే ఫ్రెండ్స్, నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో రైస్ వండేసాను. అండ్ కర్రీస్ అయితే మా నాన్నగారు తీసుకొచ్చేసారు. కర్రీస్ అనేది టూ త్రీ కర్రీస్ తీసుకొచ్చారు, అదైతే నేను మీతో షేర్ చేసుకున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి కర్రీస్ వచ్చేసి సాంబార్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదో ఫ్రై తెచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదో పచ్చడి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది ఒకటి ఇక్కడైతే మనకి తక్కువ కాస్ట్కి దొరుకుతాయి, ఓన్లీ ట్వంటీ రూపీస్ అంట. ఇది ఒక్క కర్రీ వచ్చేసి ట్వంటీ రూపీస్. అదే మాకు సిటీస్లో అయితే ఎక్కువే ఉండిద్ది ఫ్రెండ్స్, మనకి థర్టీ రూపీస్ అనేది రాదు ఏ కర్రీ అయినా కానీ. ఇది ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్ ఒక్కో కర్రీ అయితే. ఎందుకంటే స్మాల్ మనం ఫోర్ మెంబర్సే కాబట్టి ఎక్కువ అవసరం లేదు, ఎలాగో సాయంత్రం రిసెప్షన్ వెళ్తాము కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ హల్దీ రోజు తీసుకున్న వీడియో ఫ్రెండ్స్. ఇదైతే నేను ఫేషియల్ చేయించుకుందామని తీసాను. అన్నీ ఇవి నావి అయితే కాదు, ఇవన్నీ మా సిస్టర్ వాళ్ళ వాళ్ళవి. చూడండి, ఇక్కడ ఫేషియల్ చేయించుకునే కిట్ అయితే తీసుకున్నారన్నమాట వాళ్ళు. నేను చూస్తున్నాను ఎలా ఉంది అనేది తీసి ఇవన్నీ.
అండ్ ఇది వచ్చేసి నేను కూడా చేయించుకుందాము ఫేషియల్ అండ్ వ్యాక్స్. వ్యాక్స్ అంటే చాలామందికి తెలిసిందే. చూడండి చాక్లెట్ వ్యాక్స్, ఇది ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. ఈ సెట్ మనం తీసుకుంటే ఫ్రెండ్స్ మనం ఏంటంటే ఇది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వ్యాక్స్ అనేది ఫేషియల్ అనేది చాలా గ్లోయింగ్గా కనిపిస్తారు. పార్టీస్ అలా ఉన్నప్పుడు, ఇంట్లో ఫంక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు మనం పార్లర్ వెళ్ళే అవసరం లేదు, ఇంట్లోనే మనం ఫేస్ ప్యాక్ అనేది చేయించుకోవచ్చు. నేను అన్నీ తీసి నేను కూడా చేయించుకుందాము అనేది ట్రై చేశాను, కానీ నాకైతే వీలు కాలేదు ఫ్రెండ్స్. నేనైతే ఏమీ ట్రై చేయలేదు అసలు. చూడండి ఇది సాఫ్ట్ క్లాత్ వ్యాక్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయి, కానీ నేను ఫస్ట్ టైం ఇవన్నీ చూడడము నేను కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పెళ్ళిలో వేసిన డిన్నర్ ఫ్రెండ్, లంచ్ ఫ్రెండ్స్. పెళ్ళిలో వేసింది pulao and chicken gravy curry. ఈ వీడియో క్లిప్ అనేది కూడా నేను కొద్దిగా యాడ్ చేశాను. నేను మీకు కొన్ని ఫొటోస్ అన్నీ షేర్ చేసుకుంటాను చూడండి. రిసెప్షన్ బ్లాగ్లో మేము అందరం కలిసి దిగిన, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి దిగిన ఫొటోస్ అయితే షేర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ హల్దీ రోజు అయితే మేము లాస్ట్ బ్లాగ్లో హల్దీ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. నేనైతే అప్పుడు నైట్ మేము గోరింటాకు పెట్టుకున్నాము. మొత్తం అసలు రెండు హ్యాండ్స్కి నేను కోన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మెహందీ డిజైన్ అయితే మీరు చెప్పండి, ఇది నేను ఎవరు నేను వేసుకున్నానా లేదంటే నాకు ఎవరైనా వేసారా అనేది మీరు కింద గెస్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకైతే. అండ్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, వేసేసుకున్నాను ఒక టూ సైడ్స్ అయితే. ఇక్కడ కరాచీ కోన్ నేను వేసుకున్నాను. నేను ఆన్సర్ కూడా మీకే చెప్పేశాను, మీరు కింద కామెంట్ సెక్షన్లో గెస్ చేసి చెప్పండి ఇది ఎవరు వేశారు అనేది. చూడండి ఎంత ఎలా ఉంది, ఒక హ్యాండ్కి అయితే అయిపోయింది. ఇంకో నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా వేసుకోవాలి నేనైతే. కరాచీ కోన్ మెహందీ, ఇది ఫాస్ట్ కోన్ అంటారు, ఇది బాగా పండుతుంది. చూడండి మొత్తం అయితే నేను ఇంకా టూ హ్యాండ్స్ కూడా పెట్టేసుకున్నాను నైట్ రోజు. ఆ రోజు ఇంకా రిసెప్షన్, ఇది రిసెప్షన్ వ్లాగ్ కాబట్టి చూడండి రిసెప్షన్ చూపిస్తాను. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ ఇదైతే రిసెప్షన్ మనకి చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగా జరిగింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు, బెలూన్స్తో అన్నీ ఆడుకొని. ఇక్కడ ఫుడ్ డిన్నర్ కూడా మనకి బాగానే పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నాన్ వెజ్ అన్ని స్పెషల్స్, బఫింగ్ సిస్టమ్ అన్నీ ఉంటాయి మనకి ఇక్కడ రిసెప్షన్లో. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇంకా చాలా బాగా జరిగింది. మరి ఎక్కువ క్లిప్స్ ఏమి నేనైతే తీసుకోలేదు ఫ్రెండ్స్, జస్ట్ స్మాల్ క్లిప్పింగ్స్ అయితే నేను తీసుకున్నాను. అవే మీతో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను రిసెప్షన్ వ్లాగ్స్ అనేవి. నేను ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే కొన్ని ఫొటోస్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Okay friends.
ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫ్రెండ్స్. ఇక రిసెప్షన్ మొత్తం అయిపోయింది కదా. నెక్స్ట్ డే వచ్చేసి మేమైతే మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళాము ఫ్రెండ్స్. అక్కడైతే చూడండి ఈ పిల్లలు అల్లరి అయితే అసలు అబ్బో చెప్పలేము. అందరూ కలిస్తే ఇంకా రచ్చ రచ్చే కదా. ఇక్కడ మేమైతే అసలు బార్బిక్యూ కూడా చేసుకున్నాము ఫ్రెండ్స్. అందరం కలిసి బార్బిక్యూ చేసుకుని ఎంజాయ్ చేసి ఇంకా వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా మేము రిటర్న్ వచ్చేస్తున్నాము హైదరాబాద్. మొత్తం పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా నేను వస్తూ వస్తూ ఏమేమి తెచ్చుకున్నాను చూడండి. నేనైతే కొన్ని స్నాక్స్ అయితే తెప్పించుకున్నాను. అప్పుడు సంక్రాంతి హాలిడేస్లో వచ్చాము కాబట్టి ఇవి వచ్చేసి కజ్జికాయలు మనకి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫస్ట్ చూపించేది అరిసెలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి చక్రాలు అండ్ చెక్కలు ఫ్రెండ్స్. ఇవి కొన్ని స్నాక్స్ అయితే నేనైతే తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలా స్నాక్స్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి వెంటనే వచ్చేసాక నేను ఇంకా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే మేము వచ్చేసాము ఫ్రెండ్స్. ఇంకా పెళ్ళి అయితే చూసారు కదా కొన్ని క్లిప్స్, మీరు ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి చక్రాలు అంటాము, కొంతమంది అయితే దీన్ని మురుకులు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చాయి మా పిల్లలకి ఇవన్నీ స్నాక్స్. ఇవన్నీ మనకి ఇంట్లో పిల్లలతో కుదరదు కాబట్టి చేసుకోవడానికి నేనైతే కొన్ని స్నాక్స్ అయితే తెప్పించుకున్నాను. ఇవన్నీ తీసుకొని ఇంకా వచ్చేసాము ఫ్రెండ్స్. ఇంకా మేమైతే నైట్ బయలుదేరి వచ్చేసాము, పిల్లల స్కూల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా గోరింటాకు కూడా ఆకు కూడా తెచ్చుకున్నాను నేనైతే. మళ్ళీ ఇక్కడ వచ్చాక కొన్ని రోజుల తర్వాత పెట్టుకుందామని చూడండి ఇక్కడ ఆకు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అంతే. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much అందరికీ.
ఇంకా మా పిల్లలైతే ఇంకా వచ్చేసారు కదా, ఇక్కడ సైకిల్తో ఆడుకుంటున్నారు. చాలా మిస్ అయ్యారు కదా, అక్కడ ఊళ్ళో అయితే సైకిల్ లేదు, అందుకని ఇక్కడ ఉంది. ఇక్కడ రాగానే ఫస్ట్ సైకిల్తో ఆడుకున్నారు ఇద్దరు. అసలు ఆడుకొని ఇంకా మళ్ళీ స్కూల్ రొటీన్ స్టార్ట్ అంతే ఫ్రెండ్స్. ఇంకా తెలిసిందే కదా అందరికీ స్కూల్ రొటీన్ ఎలా ఉంటుందో. నేనైతే ఆ రోజు వచ్చిన రోజు సింపుల్ లంచ్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూడా వండేసాను, అందరం తినేస్తున్నాము ఫ్రెండ్స్. సింపుల్గా లంచ్ చేసేసి కూరగాయలు ఏమీ లేకపోతే మనకి ఫాస్ట్గా అయిపోయే కర్రీ ఏమిటంటే ఎగ్ ఎగ్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా టమాటాలు ఉంటే రెండు టమాటా ఎగ్ కర్రీ చేసేసాను ఫ్రెండ్స్, అంతే. ఇంకా స్కూల్ రొటీన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇప్పటి నుంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. Thank you for watching my video. Okay friends, bye all.